హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our mini vlog. Tea coffee తాగారా? నేనైతే ఇప్పుడే తాగుతున్నానండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ రోజు మా టిఫిన్ వచ్చేసి దోశలండి. దోశలోకైతే టొమాటో పప్పు. టొమాటో పప్పు వేసుకుని దోశలు తినే వాళ్ళు కూడా ఉంటారు. ఏమంటారు? బాగుంటుంది టేస్ట్ కూడా. నేనైతే 2 రోజుల నుంచి అమృతం సీరియల్ అయితే చూస్తున్నానండి. నిన్న ఒక 4 ఎపిసోడ్స్ అయితే చూశాను. ఇక ఈ రోజు 5వ ఎపిసోడ్ చూస్తున్నా. ఏంటో మళ్ళీ చూడాలి అనిపించింది నాకు అమృతం అయితే. ఈ మధ్యన యూట్యూబ్ ఉంది కదా, అన్నీ వస్తున్నాయి పాత సీరియల్స్ కూడా. చూడాలనుకుంటే పాత సీరియల్స్ కూడా చూసేయొచ్చు. ఇదైతే నిన్న నైట్ వీడియో అండి. టైం ఎంత అనుకుంటున్నారు? 11, 11:30 అవుతుంది నైట్. అప్పుడు తింటున్నా. అంటే ఈ రోజు మాది కొత్తిమీర టొమాటో పచ్చడండి. కొంచెం క్యారెట్ కర్రీ కూడా చేశానండి. క్యారెట్ కర్రీ వేసి పిల్లలకైతే పెట్టేశానన్నమాట. కొంచెం క్యారెట్ కర్రీతో కొంచెం పచ్చడితో తినేసి నిద్రపోయారు. ఇక మనకైతే పచ్చడి ఒకటే ఉందన్నమాట. ఫస్ట్ అయితే తినబుద్ధి కాలేదండి, అలా నిద్రలోకి వెళ్ళిపోయా. ఎవరో తట్టి లేపినట్టు, కీర్తి నువ్వింకా అన్నం తినలేదు గుర్తుందా అన్నట్లు అనిపించింది. ఆత్మారాముడు శాంతించాలి కదా, తినందే మంచి నిద్ర అయితే రాదు. ఇక 11, 11:30 అవుతుంది కదా, మా ఆయన గారికి ఫోన్ చేస్తే నేను ఇంకాస్త అర్ధ గంట సమయం పడుతుంది ఇంటికి రావడానికి అని చెప్పాడు. ఇక మనకు ఆకలేస్తుంది కదా, పచ్చడైతే ఇక నంచుకోవడానికి ఎగ్ అయితే వేపేసుకున్నానండి. కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి చల్లేసి ఎగ్ ఫ్రై అయితే చేసుకున్నా. తినకుండా నిద్రపోతే మరి ఆత్మారాముడు తట్టి మరీ లేపుతాడన్నమాట, తినేసి నిద్రపోవే అని.